వాళ్ళంతా ఆ పార్టీ సీనియర్ నేతలు, అనేక పదవులు అనుభవించారు. అయినప్పటికీ సొంత పార్టీపైనే విమర్శలు చేస్తూ కొత్త సమస్యలు తీసుకొస్తుంటారు. ఒకరు గతంలో పార్టీ చేసిన తప్పులను ప్రస్తావిస్తారు, మరొకరు కేంద్ర ప్రభుత్వంతో పాటు ప్రధాని మోదీపై ప్రశంసలు కురిపిస్తారు, ఇంకొకరు అది వాళ్ల సత్తా అంటూ ట్వీట్ చేస్తారు. ఇంతకీ ఎవరా సీనియర్ నేతలు?
కాంగ్రెస్ పార్టీకి మరో తలనొప్పి. మొన్న చిదంబరం, నిన్న శశిథరూర్, అదే బాటలో దిగ్విజయ్ సింగ్. సొంత పార్టీ టార్గెట్ గా విమర్శలు. ఇప్పటికీ సీనియర్ నేతలు చిదంబరం, శశిథరూర్ పార్టీలోనే ఉంటూ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేస్తున్నారు. ఇప్పుడు అదే లిస్టులో సీనియర్ నేత దిగ్విజయ్ సింగ్ కూడా చేరిపోయారు. RSSను పొగుడుతూ దిగ్విజయ్ సింగ్ చేసిన ట్వీట్ సంచలనంగా మారింది. RSSలో సామాన్య కార్యకర్తల్లా నేలపై కూర్చున్న వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రిగా, దేశ ప్రధానిగా ఎలా ఎదిగారో చూడాలని ఫోటో పోస్ట్ చేశారు. అది ఆర్ఎస్ఎస్ సత్తా అంటూ ఈ పోస్టును కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో పాటు రాహుల్, ప్రియాంక గాంధీలను ట్యాగ్ చేశారు. కాంగ్రెస్లోనూ అధికార వికేంద్రీకరణ జరగాలని, సంస్థాగత మార్పులు రావాలని కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశంలో ఇదే అంశాన్ని ప్రస్తావించినట్టు దిగ్విజయ్ సింగ్ తెలిపారు. గత కొంతకాలంగా శశిథరూర్ కేంద్ర ప్రభుత్వంతో పాటు ప్రధాని మోదీపై ప్రశంసలు కురిపిస్తున్నారు. ఈ క్రమంలో శశిథరూర్ తీరుపై మొదట్లో మౌనంగా ఉన్న పార్టీ నేతలు ఆ తర్వాత మాత్రం అదే స్థాయిలో కౌంటర్లిస్తున్నారు. ఆయన సిద్ధాంతాలు వేరుగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఎందుకు కొనసాగుతున్నారని ఆ పార్టీ నేతలు ప్రశ్నిస్తున్నారు. పార్టీ అధిష్టానం తీరుపై శశిథరూర్ తీవ్ర అసంతృప్తితో ఉన్నప్పటికీ అగ్రనేతలు ఎవరూ కూడా ఇప్పటి వరకు రియాక్ట్ అవ్వలేదు. ఇక మరో సీనియర్ నేత చిదంబరం ఇటీవల చేసిన కామెంట్స్ చర్చనీయాంశంగా మారాయి. కాంగ్రెస్ పార్టీ చేసిన గత తప్పుల్ని ఎప్పటికప్పుడు బయటపెడుతున్న చిదంబరం పార్టీని సమస్యల్లోకి నెడుతున్నారు. పాకిస్తాన్పై యుద్ధం చేయకపోవడానికి, ఆపరేషన్ బ్లూ స్టార్ చేపట్టడానికి జరిగిన పరిణామాల్ని వివరించి తప్పంతా తమ పార్టీదేనని అంగీకరించారు చిదంబరం. మరోవైపు సుదీర్ఘకాలం పాటు కాంగ్రెస్ అగ్రనేతల్లో ఒకరిగా ఉన్న గులాం నబీ ఆజాద్ చివరకు 2020లో గాంధీ కుటుంబంపై తిరుగుబాటు చేశారు. పార్టీలో సంస్థాగత మార్పులు కోరుతూ G23 senior నేతలు అధిష్టానానికి వ్యతిరేకంగా ధిక్కార స్వరం వినిపించారు. ప్రధానంగా రాహుల్ గాంధీకి పార్టీ బాధ్యతలు అప్పగించినప్పటి నుంచే పరిస్థితులు మరింతగా దిగజారాయని కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. కాంగ్రెస్ హైకమాండ్కు శశి థరూర్కు మధ్య ఇప్పటికే దూరం పెరగగా ఇప్పుడు దిగ్విజయ్ సింగ్ చేసిన పోస్ట్ బిగ్ డిబేట్గా మారింది.